హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు ఒక లైక్ తప్పకుండా వేయండి.
ఈరోజు కర్రీ చికెన్ కర్రీ అండి. మామూలుగా మనం మసాలాలు పెట్టేసుకొని హడావుడి పడిపోయి వండేసే కర్రీ కాదండి. మన అమ్మమ్మల కాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు వండేవారు కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలాంటి హడావాడి లేకుండా మసాలా జస్ట్ సింపుల్ మసాలా వేసి వండుకునే కర్రీ ఉంటుంది కదండి. ఆ స్టైల్లో నేను చేసి చూపిస్తాను ఈరోజు. టేస్ట్ అంటారా, మన అమ్మమ్మలు నానమ్మలు వండారంటే టేస్ట్ ఎట్లా ఉంటుందని మనకు తెలుసు. అద్భుత అనక తప్పదు కదండి. అలాగే అంటారనమాట తిన్నవాళ్ళు ఎవరైనా సరే. పదండి మనం కుకింగ్ ప్రాసెస్లో పదండి. ఫస్ట్ అయితే చికెన్ని క్లీన్ చేసుకొని ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. వాళ్ళు మనకి ఎంత కమ్మదనం, ఎంత ప్రేమ, ఎంత రుచిని అందించి వండి పెట్టారో ఈరోజు మనం కూడా అదే విధంగా ట్రై చేద్దాం. వాళ్ళు వండినంత రాకపోవచ్చు 100%, మనం ఒక 75% వరకు తీసుకొద్దాం దాన్ని. ఎలాగన్నది చాలా ఈజీగా చేసుకోవచ్చునండి. వాళ్ళు ఏమి పెద్దగా మసాలాలు అవి ఏమి ఆర్భాటంగా ఏమి వేసేసేవారు కాదు కదా, మనకు తెలుసు కదా వాళ్ళు ఆ కాలంలో ఏముండేవి ఏం లేవన్నది. ఇప్పుడు వచ్చినవే కదండి అవన్నీ కూడాని. వాళ్ళు ఎంతో ఈజీగా ఉండేవారు, అయినా కూడా ఎంతో టేస్ట్గా ఉండేవారు. ఇప్పుడు మనం కూడా ఆ హడావుడి లేకుండా మనం కూడా చాలా ఈజీగా వండుకుందాము. ఆ టేస్ట్ని రప్పించడానికి ట్రై చేద్దాం. పదండి కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇగోనండి, నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజ్ టొమాటో కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి రోట్లో దంచుకున్నానండి. ఎందుకంటే వాళ్ళు రోట్లోనే దంచేవారు, గ్రైండర్లు మిక్సీలు ఏమీ లేవు కదండి ఆ రోజుల్లో. వాళ్ళు రోట్లోనే దంచుకున్నారు, అందుకు నేను కూడా దంచే వేస్తున్నాను. ఇప్పుడు కూర ఎలా ఉండాలో చూద్దాం పదండి. స్టవ్ మీద చక్కగా కూర వండుకుని గిన్నె పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ పోసుకుందాం, కర్రీకి తగినంత. నేను ఇక్కడ నువ్వుల నూనె వేస్తున్నానండి. మీకు ఏ ఆయిల్ కావాలంటే ఆయిల్తో వాడుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్గా చికెన్ వేసేస్తున్నానండి. ఆ చికెన్ని హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కసారి బాగా వేయించుకుందాం. ఒక్కసారి ఆయిల్ అంతా మిక్స్ అయ్యేలాగా చికెన్ ఒక్కసారి కలుపుకుందాం అంతే. ఇప్పుడు దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. అంతటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు దాంట్లోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. అదేవిధంగా పసుపు, సరిపడినంత కారం వేసుకొని ఒకసారి కలియబెట్టుకుందాము. చాలా ఈజీ అండి, ఏం పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవడమే, తగిన నీళ్ళు పోసేసుకొని. నీచు వాసన వస్తుంది అలా ఏం అనుకోక్కర్లేదండి, బాగా ఎగిరిపోతుంది కాబట్టి కర్రీ అంతా కూడా బాగా దగ్గర చేసి వండుతాం కాబట్టి బాగానే ఉంటుంది, నీచు వాసన ఏం రాదు. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా చూడండి. మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు, రెగ్యులర్గా ఉండే కర్రీలాగే ఉందన్నారా లేదా అన్నది కూడా చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. మీ వేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒక 2 మినిట్స్ మగ్గించుకొని వాటర్ వేసేసుకుందాం దీంట్లోని. వెంటనే కొంచెం అంత మూత తీసుకుని మరొక్కసారి కలుపుకొని కొంచెం అంత గరం మసాలా వేసుకొని వాటర్ వేసేసుకొని కూరని ఉడికించేసుకోవడమే దగ్గరికి అయ్యేంత వరకు. వాటర్ వేసేస్తున్నానండి, సరిపడినంత వాటర్. కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది, అంటే మనం ఫస్ట్ ఆనియన్స్ అవి ఏమీ ఫ్రై చేయలేదు కదండి, అవి కూడా ఉడకాలి కదా, అందుకోసమని కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకొని ఉడికించుకోవాలి. స్లోలో సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి, బాగా దగ్గరికి అయ్యేంత వరకు కూడా. మధ్య మధ్యలో తీసి మూత తీసి కలుపుకుంటూను.
చూసారా, కూర అంతా కూడా చక్కగా దగ్గర పడింది. ఇప్పుడు దాంట్లో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఆ ఫ్లేవర్ కూడా దిగుతుంది కదండి కూరలోకి. అది యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచుకొని ఆయిల్ తేలుతుంది కదా పైకి ఆల్రెడీ. వెనకన మా అబ్బాయి అండి పాట పాడుతున్నాడు, మా చిన్న అబ్బాయి. నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను అన్న సంగతి వాడికి తెలియక పాట పాడేసుకుంటున్నాడు.
అదిగోండి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత చూసారా అండి, మీరు మా రెగ్యులర్గా ఉండే కర్రీకి ఈ కర్రీకి తేడా ఏం తెలియట్లేదు కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సాల్ట్, ఉప్పు, కారం అన్నీ కూడా తెలిసి ఎలాంటి మనం ఆయిల్ వేయించలేదు, అలాంటిది ఏమీ తెలియలేదు. చాలా టేస్ట్గా వచ్చింది అనమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి. వీడియో చూసారు కదా చికెన్ కర్రీ ఎలా ఉందో, అమ్మమ్మల కాలం నడుతుంది. ఒక్క లైక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.